జిల్లాలో ఓటర్లలో చైతన్యం తీసుకొచ్చి ఓటింగ్ శాతం పెంచడమే ప్రధాన లక్ష్యంగా అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ హరినారాయణ పేర్కొన్నారు. కమాండ్ కంట్రోల్ సెంటర్లో స్వీప్ కార్యక్రమాల్లో భాగంగా ఓటు హక్కు వినియోగంపై అవగాహన కల్పించేలా ప్రచార రథాలను కలెక్టర్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాల్లోని ఎనిమిది నియోజకవర్గాల్లో గతంలో తక్కువ ఓటింగ్ శాతం నమోదైన ప్రాంతాల్లో ఈ ప్రచార రథాల ద్వారా ఓటు హక్కు ఆవశ్యకత, వినియోగంపై అవగాహన కల్పించనున్నట్లు చెప్పారు. ఈ నెల పన్నెండవ తేదీ వరకు అన్ని నియోజకవర్గాల్లో ఈ ప్రచార రథాలు ముమ్మర ప్రచారం చేస్తాయన్నారు. అనంతరం ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో ఓటర్లను చైతన్యపరిచేలా మస్కట్ బెలూన్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నోడల్ అధికారులు బాపిరెడ్డి, పద్మావతి తదితరులు పాల్గొన్నారు.
మరి ముఖ్యంగా ఓటర్లందరూ కూడా నమస్కారం. ఈరోజు ఏదైతే భారత ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం మనకు మే పదమూడు సోమవారం నాడు మన జిల్లాలో ఈ ఎన్నికలు జరుగుతుంది. ఈ ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి మరియు ప్రజలకు ఈ పోలింగ్ తేదీని గుర్తు చేసే విధంగా ఈరోజు రెండు మూడు అంశాల మీద స్వీప్ యాక్టివిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి, పట్టణ ప్రాంతాల్లో, అదేవిధంగా మిగిలిన మండలాల్లో కూడా ఎక్కడైతే మనకు ఈ ఓటింగ్ శాతం కొంత తక్కువ ఉందో ఆ ప్రాంతాల్లో ఈ వీడియో వ్యాన్ల ద్వారా ప్రజలకి ఈ చైతన్యం తీసుకురావడం. రెండోది, మన నెల్లూరు పట్టణంలోనే ఉన్నటువంటి ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఈ యొక్క ఏదైతే కొత్తగా ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ బలూన్ కూడా ఇనాగ్రేట్ చేయడం అనేది జరిగింది. ఈ సందర్భంగా ప్రజలందరినీ కూడా, మరి ముఖ్యంగా ఓటర్ అందరినీ కూడా కోరుకుంటుంది ఒకటే, ఏదైతే వచ్చేసి మనకు ఎన్నికల తేదీ ఉందో మే పదమూడు, ఆ రోజున ఓటు హక్కు కలిగి ఉన్న ప్రతి ఒక్కరు కూడా వచ్చి వారి యొక్క హక్కుని వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. జై హింద్.
ప్రియ ఓటరు మహాశయులారా, ఓటు సామాన్యుడి చేతిలో వజ్రాయుధం, దేశ స్థితిగతులను మార్చే దశ దిశ నిర్దేశకం. ఓటు ఓ బాధ్యత, ఓటు ఓ కర్తవ్యం. పోరాడి రాజువు అవుతావో, అమ్ముడు పోయి బానిసవు అవుతావో అది నీ ఇష్టం. ఓటు రాజ్యాంగం ఇచ్చిన నీ హక్కు. ఓటు నవ సమాజ నిర్మాణానికి ఓ నాంది. ఓటు ప్రజాస్వామ్య పరిరక్షణకు పునాది. జై హింద్, జై హింద్.
ఓటంటే నోటు కాదు నీ దేశపు భవిత. సోదరా మేలుకో, ఓటు విలువ తెలుసుకో. ఓటంటే నోటు కాదు నీ దేశపు భవిత. సోదరీ మేలుకో, ఓటు విలువ తెలుసుకో. సోదరా మేలుకో, ఓటు విలువ తెలుసుకో. రెండక్షరాల ఓటు నీ దేశ గతిని మార్చేస్తుంది. ప్రజాస్వామ్య పరిరక్షణ ఓటే నిర్దేశిస్తుంది. రెండక్షరాల ఓటు నీ దేశ గతిని మార్చేస్తుంది. ప్రజాస్వామ్య పరిరక్షణ ఓటే నిర్దేశిస్తుంది. ఓటే నీ ఆయుధం, చెయ్యి న్యాయ పోరాటం. ఓటే నీ ఆయుధం, చెయ్యి న్యాయ పోరాటం. సమ సమాజ నిర్మాణం ఓటుతోనే సాధ్యం. సమ సమాజ నిర్మాణం ఓటుతోనే సాధ్యం. ఓటంటే నోటు కాదు నీ దేశపు భవిత. సోదరా మేలుకో, ఓటు విలువ తెలుసుకో. సోదరీ మేలుకో, ఓటు విలువ తెలుసుకో. నువ్వేసే ఓటు తల రాతలు మార్చేస్తుంది. నిజాయితీ ఓటు దేశ గమనాన్నే తిప్పేస్తుంది. నువ్వేసే ఓటు తల రాతలు మార్చేస్తుంది. నిజాయితీ ఓటు దేశ గమనాన్నే తిప్పేస్తుంది. మార్పుకై పోరాడు, అవినీతిని ఎదురించు.
మార్పుకై పోరాడు, అవినీతిని ఎదురించు. ధర్మ పరిపాలన ఓటుతోనే సాధ్యం. ధర్మ పరిపాలన ఓటుతోనే సాధ్యం. ఓటంటే నోటు కాదు, నీ దేశపు భవిత. సోదరా మేలుకో, ఓటు విలువ తెలుసుకో. ఓటంటే నోటు కాదు, నీ దేశపు భవిత. సోదరీ మేలుకో, ఓటు విలువ తెలుసుకో. సోదర.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.